ఒకప్పుడు దుర్వాస మహర్షి అమ్మవారి పరమభక్తుడు మణిద్వీపానికి వెళ్ళాడు. అమ్మవారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్లే శక్తి ఒక్క దుర్వాసుని దగ్గరికే ఉన్నది. ఇంత చేసి దుర్వాసుడు గోచిగుడ్డకు మాత్రమే పెట్టుకుని ఉపాసన చేస్తాడండి. ఆయన ఏం పెద్ద డబ్బున్నవాడు కాదు, యజ్ఞాలు చేసినవాడు కాదు, కానీ అమ్మవారి పరమభక్తుడు ఆయన. ఆయన మణిద్వీపానికి వెళ్ళి అమ్మని పూజించాడు. అమ్మ మెడలో ఓ మల్లె దండ వేశాడు. ఆ మల్లె పువ్వులతో పాటు అందులో పారిజాత పుష్పములు కూడా గుచ్చాడు. కదాచితత దుర్వాస గతో జాంబూ నదేశ్వరీం దదర్శ దేవీం తత్రాసౌ మాయాబీజం జజాపసః. దీన్ని బట్టి దుర్వాసుడు ఎంత గొప్పవాడో తెలుస్తోందా? ఎక్కడి మణిద్వీపం, ఆ మణిద్వీపానికి ఓ మాదిరివాడు వెళ్ళలేడు. అటువంటి చోటికి పూలమాల పుచ్చుకుని అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని భక్తితో పూజించాడు. మాయాబీజం జపించాడు. ఆ మాయాబీజ జపమునకు అమ్మ మెచ్చుకున్నది. మెచ్చుకుని, నాయనా నీ కోరిక ఏమిటి అంటే, అమ్మా నేను ఒక పూలమాల అల్లి పట్టుకొచ్చాను, ఈ మాల నీ మెడలో వేసే భాగ్యం నాకు ప్రసాదించు అన్నాడు. అమ్మ వెయ్యి అంది. ఆ తల్లి మెడలో దండ వేశాడు. ఆ దండ ధగ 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 వెలిగిపోయింది. అమ్మ మెడలోకి వెళ్ళగానే మామూలు పువ్వుల దండ కూడా సువాసనతోటి పరిమళంతో నిండిపోయింది. ఆ పువ్వులు బంగారపు రంగులో వెలిగిపోవడం మొదలుపెట్టాయి. పారిజాత పుష్పాలు స్వర్గంలో ఉండే పారిజాత పుష్పాల కంటే గొప్ప పువ్వులు అయిపోయాయి. అందులో రకరకాల తుమ్మెదలు చేరాయి. అవి నిజానికి తుమ్మెదలు కావట, వేద మంత్రములు తుమ్మెద రూపంలో పువ్వుల్లో చేరి అమ్మవారి మంత్రాన్ని జపం చేయటం మొదలుపెట్టాయి. ఈ పువ్వుల నుంచి తేనె కారడం మొదలుపెట్టింది అమ్మ మెడలోకి వెళ్ళడం వల్ల. అప్పుడు అమ్మ, ఏం దుర్వాస, నువ్విచ్చిన పూలమాల మెడలో వేసుకున్నాను, నీకు సంతోషమేనా అనగానే, ఇంకెంతకంటే కావటం ఏముంది తల్లి, నా పూర్వజన్మ సుకృతం కాకపోతే, నీ అవ్యాజ కరుణ కాకపోతే భూలోకంలో మానవమాత్రుణ్ణి తపస్సు చేసుకునే నేనేమిటి, భూలోకంలో ఉన్న కొన్ని పువ్వుల్ని దండగుచ్చి నీకు ఇవ్వడం ఏమిటి, ఇస్తే మాత్రం నువ్వు స్వీకరిస్తావా? ప్రేమ వల్ల, మాతృప్రేమ వల్ల సామాన్య ఋషినైన నేను ఇచ్చిన దండ మెడలో వేసుకున్నావు, ఇంకా నాకు వేరే కోరికలు లేవు, ఈ దండలా మెడలో వేసుకుని నన్ను దీవిస్తే చాలు, శరీరం విడిచిపెట్టాక నీ లోకానికి రమ్మని పిలిస్తే చాలు అన్నట్ట. అప్పుడు ఆవిడ మళ్ళీ మెడలో దండ తీసి, ఇది నీకు తిరిగి ఇస్తున్నాను, ఇది శేషమాల, నేను ధరించిచ్చిన మాల, ఇది స్వీకరించు, నీకు ఏ భక్తుడి మీద ప్రేమ కలిగితే ఆ భక్తుడికి ఇది ఇచ్చుకో, నువ్వు శరీరం విడిచాక ఎలాగో నా దగ్గరకు వస్తావు, నీ కైవల్యం గ్యారంటీగా ఇస్తున్నాను, ఈలోపు ఈ దండ పట్టుకెళ్ళు, ఈ దండని నీకు ఎవరి మీదైనా వాత్సల్యం కలిగితే వారికి ఇచ్చేటప్పుడు వాడు మంచివాడో కాదో, భక్తుడు అవునో కాదో చూడు. ఎందుకంటే ఉపాసన ఇచ్చేటప్పుడు, మంత్రం ఇచ్చేటప్పుడు, దండలు ఇచ్చేటప్పుడు, అమ్మవారి శేషవస్త్రాలు ఇచ్చేటప్పుడు అవతల వాడు అర్హుడవునా కాదా, వాడు నిజంగా గురుభక్తుడవునా కాదా తెలుసుకునేవాడు.
కాబట్టి సరైన వాడికి ఇయ్యి అందుట. ఆయన ఆ దండ పుచ్చుకుని బయలుదేరి వస్తూ ఉంటే దారిలో దక్ష ప్రజాపతి కనపడ్డాడు. దక్షుడు దుర్వాసుడికి నమస్కరించి, ఈ దండ ఎంత బాగుందో, ఎక్కడి నుంచి తెచ్చావన్నట్ట. అమ్మవారు తన మెడలో వేసుకుని నాకు తిరిగి ఇచ్చింది అన్నాడు దుర్వాసుడు. ఈ దండ నాకు ఇస్తే నేను జాగ్రత్తగా పూజా మందిరంలో పెట్టుకుంటానన్నట్ట. సరే, దక్షుడంతటి వాడు ప్రజాపతి అడిగాడు కదా అని ఈ దండ దక్షుడి చేతిలో పెట్టాడు దుర్వాసుడు. ఈ దండ పుచ్చుకుని ఇంటికి వచ్చి పూజా మందిరంలో పెట్టడం మర్చిపోయాడు దక్షుడు. వాడి కర్మ వల్ల వాడి ఇంటికి రాగానే వాళ్ళ ఆవిడ చక్కగా అలంకరించుకుని తధీన్ ధీన్ తననా అని డ్యాన్స్ చేస్తూ వచ్చింది. ఆ భార్యను చూసిన వ్యామోహంలో ఈ దండ మంచం మీద వేసి ఆ మంచం మీద భార్యను పడుకోబెట్టి ఆమెతో రతిక్రీడ జరిపాడు. పశుకర్మ రతౌ రాత్రౌ మాలాగంధేన మోదిత అభవత్స మహీపాలస్తేన పాపేన శంకరే. పశువులాగా ఈ అమ్మవారి శేషమాలని మంచం మీద వేసి భార్యాక్రీడ చేశాడు ఆయన. నిజానికి ఈ మాల కనుక పూజా మందిరంలో పెట్టుంటే వాడు మహాయోగజాతకుడు అయ్యి ఉండేవాడు. చెప్పాక కాలప్రభావం అది. దాంతో వాడు ఏమైపోయాడు, ఆ క్షణం నుంచే దురహంకారి పశువు అయిపోయాడు. దానివల్ల ఏమైంది, శివుడి మీద ఆగ్రహించాడు, శివుణ్ణి విరోధించాడు. అరుద్రం యాగం కరోమి అని శివుడికి వ్యతిరేకంగా యజ్ఞం చేశాడు దక్షారామంలో. ఆ యజ్ఞం శివుడికి వ్యతిరేకంగా చేయటం వల్ల అక్కడికి వచ్చిన సతీదేవిని వాడు గౌరవించలేదు. దాంతో సతీదేవి యోగాగ్నినా దగ్ధ సతీధర్మ దిదృక్షయ, యోగాగ్నిలో తనను తాను కాల్చేసుకుంది. మనందరికీ తెలుసున్న కదే, ఇక్కడ క్లుప్తంగా అందుకే ఒక్క ముక్కలో చెప్పాడు. సతీదేవి దక్ష యజ్ఞానికి వెళ్ళింది, దక్షుడు ఆవిడని అవమానించాడు, పలకరించలేదు. దాంతో ఆవిడ తనను తాను కాల్చేసుకుంది. కాల్చేసుకుని ఆ శరీరాన్ని నల్లని బొగ్గు కింద మార్చేసుకుందిట. అమ్మ తన శరీరానికి నిప్పంటించుకోగానే ఆవిడ శరీరం కాలిపోయి కాలిపోయిన నల్లని కట్టె ఉంటుంది కదా, అలా బొగ్గులాగా చేసుకుందిట. పాప ఆవిడ శరీరం అలా అయిపోయింది. కొంతమంది బూడిదైపోయిందన్నారే, సతీదేవి పూర్తిగా బూడిదవల, కాలిన కట్టెవలే అయిపోయింది. ఆవిడ శరీరం పూర్తిగా కాలిపోలేదు, అలాగని పూర్తిగా శవంలాగానూ లేదు, మధ్యలో కొంచెం బొగ్గులు అయిపోయింది. దాంతో ఈశ్వరుడు ఆగ్రహించాడు, సతీదేవి నా ప్రాణం, సతి లేక నాకు ఎప్పుడూ మతి లేకుండా అయిపోతుంది. అటువంటిది సతీదేవిని అన్యాయంగా అవమానించి ఆవిడ ఆత్మహత్య చేసుకోవడానికి కారకుడైన ఈ దక్షుడి యజ్ఞం నాశనం చేస్తానని ఆగ్రహించిన శివుడు జటాజూటాన్ని పెరకి నేల మీద కొట్టాడు. అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జాలికా జాల జాజ్వల్యమాన కేశముల మిరయ కరకచ కఠిన కరాళ దంష్టలు వెలుంగ వీరభద్రుడదయించె మారట రుద్రుడరుచు.
వెంటనే ఈశ్వరుడి యొక్క జటాజూటం నేల మీద పడ్డంతో ఆ జటాజూటం నుంచి ఇద్దరు పుట్టుకొచ్చారు. అందులో ఒకడాయన వీరభద్రుడు. వాడు ఆకాశం అంటుతున్న శరీరంతో, నల్లని శరీరంతో పుట్టాడు, వేల చేతులతో పుట్టాడు. వాడి తల వెంట్రుకలు అగ్నిజ్వాల వలె ధగధగ వెలిగిపోతున్నాయి. నోట్లో కఠినమైన దంష్ట్రలు కోరలున్నాయి. చేతుల్లో గండ్రగొడ్డలి మొదలైన భయంకర ఆయుధాలు ధరించాడు. ఈ విధంగా వీరభద్రుడు మరొక రుద్రుడిలా పుట్టాడు. ఆయనతో పాటు భద్రకాళి పుట్టుకొచ్చారు. ఈ ఇద్దరిని పిలిచి, ఒరే వెళ్ళండి, మొత్తం దక్షయాగం నాశనం చేసి పారేయండి అన్నాడు. త్రైలోక్య ప్రళయాన్ని సృష్టించే వీరభద్రుడు భద్రకాళీ గణాన్వితుడై వెళ్ళి దక్షుడి యొక్క యాగం సర్వనాశనం చేసి పారేశాడు. ఆ తర్వాత దక్షుణ్ణి చంపి పారేశాడు. ఆపై బ్రహ్మాది దేవతలు ప్రార్థించగా శివుడు దక్షుడికి మొదలైన వాళ్ళకి మళ్లీ వరాలు ఇచ్చాడు. ఇచ్చి యజ్ఞవాటిక దగ్గరకు వచ్చాట. యజ్ఞవాటముపాగమ్య రురోధ భృశ దుఃఖితగా. యజ్ఞం ధ్వంసం అయ్యాక అందరికీ మళ్లీ వరాలు ఇచ్చాక ఇప్పుడు ఆ సతీదేవి నాశనమైన యజ్ఞవాటిక దగ్గరకు వచ్చాడు శివుడు. అక్కడ నల్లగా కట్టెలాగా బిగుసుకుపోయి ఉన్న సతీదేవి శరీరం చూడగానే తట్టుకోలేకపోయాడు ఆయన. అమ్మ ఆయనలో సగభాగం, అటువంటి శరీరం ఇప్పుడు నల్లగా కట్టే అయిపోయి బొగ్గైపోతే ఎలా తట్టుకుంటాడు ఆయన? పరమ దుఃఖితుడై ఆ శరీరాన్ని భుజం మీద వేసుకుని సతీ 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 అంటూ సమస్త లోకాలు పరిగెత్తడం మొదలెట్టాడు ఆయన. పిచ్చెక్కి పరిగెత్తాడు, మతిభ్రమణతో పరిగెత్తాడు. అమ్మ లేక ఆయనకి స్థిమితమే పోయిందిట. ఈ విధంగా ఎడం భుజం మీద వేసుకుని సమస్త లోకాలు పరిగెడుతూ ఉంటే ఆయన అడుగుపెట్టిన స్థలమంతా కంపించిపోవడం మొదలెట్టింది. ఆయన ఎగిరి దూకితే కొండలు విరిగిపోవడం మొదలెట్టాయి, లోకాలు కదిలిపోయాయట. ఆయన పరిగెత్తుకుంటూ బదరీ వెళ్ళాడు, బదరీ ప్రాంతం కంపించింది. అక్కడి నుంచి హరిద్వారం వెళ్ళాడు, అది కంపించింది. అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళాడు, స్వర్గం కంపించింది. పాతాళానికి వెళ్ళాడు, పాతాళం వణికిపోయింది. ఏమంటే గట్టిగా మనమే స్టేజీ మీద నుంచి కిందకి, కింద మీద నుంచి పైకి దూకుతూ ఉంటే స్టేజీ అదిరిపోతుంది. ఆ మధ్యన ఒక ఆవిడ డ్యాన్స్ చేసింది. ఆవిడ అద్భుతమైన డ్యాన్స్ చేసింది. మంచి ఇంత భయంకరమైన తాటక వేషం వేసుకుని, మరి మగాళ్ళు ఆడాళ్ళు తెలియదు కానీ ఒక ఆవిడ డ్యాన్స్ చేస్తుంటే చూశాను అనమాట. స్టేజీ మొత్తం దద్దరిల్లిపోయింది. మాయదారిది మనుషులు డ్యాన్స్ చేస్తేనే స్టేజీ పగిలిపోతుంటే ఆ పరమేశ్వరుడు అమ్మ శరీరం భుజం మీద వేసుకుని అటు ఇటు దూకితే ఏమవుతుంది? మొత్తం లోకాలన్నీ కదిలిపోయాయి. దాంతో ప్రపంచ ప్రళయం వచ్చింది. సముద్రాలు ఉప్పొంగిపోయి నిప్పులు కురిసి లోకములన్నీ నాశనం అయిపోవడం మొదలుపెట్టాయట. అప్పుడు బ్రహ్మాది దేవతలు వణికిపోయి విష్ణువు దగ్గరికి వెళ్ళి, హరి వాసుదేవ పరంధామ పురుషోత్తమ రక్షించు రక్షించు, పరమేశ్వరుడు తాండవం ఆడుతున్నాడు సతీ శరీరాన్ని భుజం మీద వేసుకుని. ఆయనకి భార్య పోవటం వల్ల మతి భ్రమించింది. చిత్తభ్రాంతితో సమస్త లోకాల్లోనూ ఎగిరి గంతులేస్తున్నాడు. ఈ లోకాలు నాశనం అయిపోతున్నాయి. నువ్వు ఏదో త్వరపడి ఒక చర్య తీసుకోకపోతే ఇంకా ఈ లోకాలన్నీ నాశనం అవుతాయి, కాపాడు కాపాడు అని ప్రార్థించారు. అప్పుడు విష్ణుస్తు త్వరయా తత్ర ధనురుద్యమ్య మార్గణైః చిచ్ఛేద అవయవాన్ సత్యాహ తత్తత్ స్థానేషు తే పతన్. విష్ణు దేవతలారా, బ్రహ్మదేవ, సతీదేవి శరీరము శివుడి భుజము మీద ఉన్నంత వరకు ఆయనకి మతిభ్రమణ పోదు. కాబట్టి ఇప్పుడు ఆ శవాన్ని ఆయనకి దూరం చెయ్యాలి. ఆ శవం చూస్తే ఆయనకి మళ్ళీ పిచ్చెక్కుతోంది, భ్రాంతి కలుగుతోంది. ఇప్పుడు ఆ శవాన్ని ఆయనకి దూరం చేస్తే ఆయన మళ్ళీ స్వస్థత పొందుతాడు. ఇప్పుడు ఆ శవాన్ని నేను దూరం చేస్తున్నాను అని పరుగు పరుగున శివుడు పరిగెత్తుకుంటూ ఈ శవాన్ని మోసుకుని అటు ఇటు వెడుతున్న చోటుకు వచ్చాడు. వచ్చి ధనుస్సు ఎక్కుపెట్టాడు. ఆయన దగ్గర శారంగమన కోదండం ఉంటుంది. ఆ కోదండం ఎక్కుపెట్టి మార్గణైహి బాణములు గుప్పించాడు. ఎన్ని? 108 బాణాలు వేశాట. ఈ 108 బాణాలు సతీదేవి శరీరానికి తగిలాయి. తగలగానే ఈ సతీ శరీరం ముక్కలు ముక్కలైపోయింది. ఈ విధంగా సతీదేవి శరీరాన్ని 108 ముక్కల కింద కొట్టిపారేశాడు. ఆ ముక్కలు టప టప శబ్దం చేసుకుంటూ భూమండలంలో పడిపోయాయి. పడి పడ్డంతో శివుడికి ఉన్మాదం తగ్గిపోయి బ్రహ్మని పిలిచి, బ్రహ్మదేవ, సతీదేవి శరీరం ముక్కలు నేల మీద పడ్డాయి, ఆ ముక్కలు చాలా గొప్పవి, ఆ ముక్కలన్నిటికీ వెంటనే గుళ్ళు కట్టన్నట్ట. వెంటనే బ్రహ్మదేవుడు శివాజ్ఞతో 108 స్థానములలో 108 గుడులు కట్టాడు. అవే 108 శక్తిపీఠములు. ఈ విధంగా 108 శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. వాటిల్లో 18 బాగా ప్రసిద్ధికి ఎక్కాయి, కానీ మొత్తం ఉన్నది 108. 108 అప్పటిది, ఇప్పటిదేం కాదు. అప్పుడు జనమేజయుడు ఆనందపడి కాని స్థానాని తాని, ఆ స్థానాలు ఏమిటి, ఆ పీఠముల పేర్లు చెప్పన్నట్ట. అప్పుడు ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. వారాణస్యాం విశాలాక్షి, ఇంక నేను మీకు చెప్పాలా, వారాణసిలో విశాలాక్షి, గౌరీ ముఖ నివాసిని, ముఖక్షేత్రంలో గౌరీ, క్షేత్రే వై నైమిషారణ్యే ప్రోక్తా సా లింగధారిణి, నైమిషారణ్యంలో లింగధారిణి, ఆ లింగధారిణినే లలిత అని కూడా పిలుస్తారు. ఇప్పటికి కూడా నైమిషారణ్యంలో లింగధారిణి ఉన్నది. ప్రయాగే లలిత ప్రోక్త, ప్రయాగలో లలిత లేక మాధవి అనే పేరుతో ఉన్నది. గంధమాదనే కాముకి, గంధమాదన పర్వతం మీద కాముకి అనే పేరుతో ఉంటుంది. మానస క్షేత్రంలో కుముద, దక్షిణ భూమిలో ఉత్తర విశ్వకామ భగవతి అనే పేరుతోటి విశ్వకామ ప్రపూరిణిగా ఉన్నది. గోమంత క్షేత్రంలో గోమతీదేవిగా ఉన్నది. మందర పర్వతం మీద కామచారిణిగా ఉన్నది. చైత్రరథంలో మదోత్కట, హస్తినాపురంలో జయంతి, కన్యాకుబ్జంలో గౌరి, మలయాచలంలో రంభ, ఏకాంబ్రపీఠంలో ఏకాంబరేశ్వరి అనే పేరుతో ఉన్నది. అంటే ఇప్పుడు కంచి ప్రాంతం అన్నమాట. విశ్వేశ్వరిగా విశ్వేదేవతగా ఉన్నది. పుష్కర క్షేత్రంలో పురుహూత, కేదారంలో గౌరీదేవిగా, హిమాలయ పర్వతంలో మందగా, భద్రకర్ణిక అనే పేరుతో గోకర్ణంలో ఉన్నది. స్థానేశ్వరి అనే పేరు క్షేత్రంలో అంటే స్థానేశ్వరంలో భవానీ రూపంలో ఉన్నది. బిల్వక క్షేత్రంలో బిల్వపుత్రికగా ఉన్నది. ఇప్పుడు ఇందులో చాలా స్థానాలు పాకిస్తాన్లోను, బంగ్లాదేశ్లోను, తర్వాత కంబోడియా, ఇవాళ మనం కంబోడియా అని పిలుస్తున్నామే, దాన్ని పూర్వం కాంభోజ దేశం అనేవారు. కాంభోజరాజు కొడుకులు అనేవారే. ఆ కాంభోజం కంబోడియా ఇప్పుడు కంపూచి అయ్యింది. అక్కడ కొన్ని ఉన్నాయి. ఇలా అనేక ప్రాంతాలు కలిపాయి. మద్రదేశం అంటే ఇప్పుడు స్పెయిన్ అనమాట. స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్ ఉంది. మ్యాడ్రిడ్ అంటే పూర్వం మద్రదేశం. కుంతి మాద్రిలో మాద్రి అక్కడి నుంచి వచ్చింది మనకి. ఎంత భారతదేశం మంది. దీన్ని అలా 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 అందరూ వచ్చి తలో ముక్క పట్టుకుపోయారు. ఉన్న ముక్కల్ని మహానుభావులు ఆ తర్వాత ఇంకా ముక్కలు చేశారు. శ్రీశైలే మాధవి ప్రోక్త, శ్రీశైలంలో మాధవి అనే పేరుతో ఆవిడకి ఇప్పుడు భ్రమరాంబిక అని పేరు. అలాగే భద్రేశ్వరిగా భద్రాక్షేత్రంలో ఉన్నది. వరాహక్షేత్రంలో జయ, కమల అనే పేరుతో కమలాలయంలో ఉన్నది. రుద్రాణి, కాళి, శాలగ్రామ, మహాదేవి, జలప్రియ, మహాలింగ, మాకూటే ముకుటేశ్వరి, మాయాపుర్యాం కుమారీ స్యాత్. మాయాపురి అనే పేరుతో ఇప్పుడు మనకి హరిద్వార్ ఉంది. అక్కడ అమ్మవారు మానసాదేవి అనే పేరుతో ఉంటుంది. ఆ మానసాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం గురువు యొక్క అనుగ్రహంతో వెళ్ళాలని, గురువుతో కలిసి అక్కడికి వెడితే మనస్సు పవిత్రమవుతుందని, వాళ్ళు సాక్షాత్తు శివపుత్రికి అవుతారని శాస్త్రం. చాలా గొప్ప క్షేత్రం. రేపు జూన్లో వెళ్ళినప్పుడు మిమ్మల్ని తీసుకెడతాను. అక్కడ హరిద్వారంలో రెండు కొండలు ఉంటాయి. గంగానదికి ఒకవైపు మానసాదేవి, మరొక వైపు చాముండాదేవి లేక చండికాదేవి అని ఉంటుంది. అందులో ఆ మానసాదేవి శివుడి యొక్క మనస్సు నుంచి పుట్టిందనమాట తల్లి. అదిగో ఆవిడకే కుమారి అని కూడా పేరు. ఇంకా సంతాన క్షేత్రంలో లలితాంబికగా ఉన్నది. గయాయాం మంగళాప్రోక్త, గయలో మంగళాదేవి. విమలా పురుషోత్తమే, పురుషోత్తమ క్షేత్రం అంటే జగన్నాథపురి, పురి జగన్నాథం. అక్కడ అమ్మవారు విమలాదేవి. ఉత్పలాక్షి సహస్రాక్షి హిరణ్యాక్షే మహోత్పల విపాశాయాం అమోఘాక్షి పాటల పుండ్రవర్ధనే. పాటల క్షేత్రం అంటే ఇప్పుడు పాట్నా, అక్కడ అమ్మవారికి పుండ్రవర్ధన అని పేరు అన్నమాట. నారాయణి సుపార్శ్వేతు త్రికూటే రుద్రసుందరి. ఇప్పుడు ఇందులో చాలా స్థలాలు ఎక్కడున్నాయో ఎవరికి అంత తేలిగ్గా తెలియదు, అందుకనే పేర్లు ఊరుకోవడం తప్ప ఏం చేయలేం. కానీ త్రికూట పర్వతం మాత్రం ఇప్పటికీ బీహార్ విడిపోయింది కదా, ఆ విడిపోయినటువంటి బీహార్లో ఉన్నది. కాశీకి దగ్గరలో ఇప్పటికి కూడా అక్కడ త్రికూట పర్వతం అనే పేరుతో ఉన్నది. అక్కడ అమ్మవారు రుద్రసుందరి పేరుతో ఉంటుందన్నమాట. జార్ఖండ్ ఏదో దానికి పేరెట్టారు ఆ మధ్యన.
విపులే విపులాదేవి కళ్యాణి మలయాచలే సహ్యాద్రే ఏకవీర హరిశ్చంద్రేతు చంద్రిక రమణ రామతీర్థేతు యమునాయాం మృగావతి కోటవి కోటతీర్థేతు సుగంధ మాధవేవనే గోదావర్యాం త్రిసంధ్యాతు గంగాద్వారే రతిప్రియ శివకుండే శుభానంద నందిని దేవికాతటే రుక్మిణి ద్వారవత్యాంతు రాధా బృందావనేవనే దేవకీ మధురాయాంతు పాతాళే పరమేశ్వరి చిత్రకూటే తథా సీతే వింధ్యే వింధ్యాదివాసిని. ఈ ప్రాంతాలు మాత్రం మధుర ఉంది, మధురలో దేవకి ఉంది, ద్వారకలో రుక్మిణి కనపడుతోంది, బృందావనంలో రాధ ఉన్నది. పాతాళానికి ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళడం నాకు కష్టం, తీసుకెడితే మళ్ళీ పురాణం చెప్పడానికి పైకి రాలేం గనక పాతాళానికి మాత్రం ఇప్పట్లో తీసుకెళ్ళను. తీసుకెళ్లే టైం వచ్చినప్పుడు అప్పుడు తీసుకెళ్తాను. ప్రస్తుతానికి అధఃపాతాళానికి వెళ్లకుండా ఉంటే చాలు. చిత్రకూట పర్వతానికి మొన్నే తీసుకెళ్ళాను చాలా మందిని, అక్కడ సీతారూపంలో ఉంది. వింధ్య పర్వతం కాశీకి ఇంచుమించుగా ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాశీ వెళ్ళిన వాళ్ళు వింధ్య వెళ్ళి తీరతారు. చక్కగా కారు చేసుకుంటే 3 అవర్స్ ప్రయాణం పడుతుంది. ఆ రూట్లు కొంచెం చిన్నవి గనక. అక్కడ అమ్మవారు వింధ్యాచల నివాసిని అనే పేరుతో ఉంటుంది. అక్కడ 9 రోజులు దేవి భాగవతం చెప్పాను, మళ్ళీ ఎప్పుడో చెప్పుకుందాం. కరవీరే మహాలక్ష్మి, ఇప్పుడు మనం కొల్హాపురం అంటున్నామే, అక్కడ మహాలక్ష్మి పేరుతో ఉన్నది అమ్మవారు. ఉమాదేవి వినాయకే, వినాయక క్షేత్రములు ఒక క్షేత్రం ఉన్నది, అది గోకర్ణం దగ్గర ఉంటుంది. అక్కడ అమ్మవారు ఉమాదేవి రూపంలో ఉన్నది. ఆరోగ్య వైద్యనాథేతు, పార్లే వైద్యనాథంలో అమ్మవారి పేరు ఆరోగ్యాదేవి. ఇప్పుడు పేర్లు వాళ్ళు మార్చారు కానీ నిజానికి ఈ పార్లే వైద్యనాథ్లో ఉన్న అమ్మవారి అసలు పేరు ఆరోగ్యాదేవి. మహాకాళే మహేశ్వరి, ఉజ్జయిని మహాకాళిగా అమ్మవారు మహంకాళిగా, మహాకాళిగా, మహేశ్వరిగా పిలువబడుతోంది. అభయత్యుష్ణ తీర్థేషు, బదరీలో ఒక ఉష్ణకుండం ఉంది తెలుసు కదా, అందులో వేడి వేడి నీళ్లు వస్తాయి, స్నానం చేస్తాం. ఆ ఉష్ణతీర్థం దగ్గర అమ్మవారు నితంబ అనే పేరుతో ఉన్నది. మాండవ్యే మాండవీనామ, ఈ మాండవ్య క్షేత్రం పాకిస్తాన్లో ఉన్నదన్నమాట. అక్కడ అమ్మవారికి మాండవి అని పేరు. మాహేశ్వరీపురంలో స్వాహాదేవి అనే పేరుతో ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు చైనాలో కైలాస పర్వతంలో మానసరోవరంలో వెళ్ళిపోయింది. చగలండే ప్రచండాతు, ప్రచండా క్షేత్రంలో అమ్మవారు చగలండాదేవి అని పిలువబడుతుంది. ఇది కూడా ఇప్పుడు ప్రస్తుతం మానసరోవరం దగ్గరే ఉంది. చండిక అమరకంటకే, ఈ అమరకంటక పర్వతం మాత్రం నర్మదా నదీ తీరంలో ఉంది. నర్మదా నది అమరకంటకం చుట్టూతా ప్రవహిస్తూ ఉంటుంది. చాలా గొప్ప క్షేత్రం. ఓంకార క్షేత్రానికి వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు ఎవరైనా. అక్కడ అమ్మవారి పేరు చండిక. సోమేశ్వరే వరారోహ, సౌరాష్ట్రంలో సోమేశ్వరాలయం దగ్గర అమ్మవారికి వరారోహ అని పేరు. ప్రభాసే పుష్కరావతి, ఆ సౌరాష్ట్రం దగ్గరే ప్రభాసము అనే పేరుతో సముద్ర తీరం ఉన్నది. ఆ సముద్ర క్షేత్రంలో అమ్మవారు పుష్కరావతి అనే పేరుతో ఉన్నది.
దేవమాత సరస్వత్యాం, సరస్వతీ నది బదరీ దగ్గర ఉన్నది. అక్కడ ఆ సరస్వతీ నది దగ్గర ఉన్నటువంటి అమ్మవారి ఇప్పుడు లుప్తమైపోయింది, కనపడటం లేదు. సరస్వతీ నది దగ్గర భీంపుల్లను పెద్ద బండరాయి ఉంటుంది. ఆ బండరాయి వెనక ఒకప్పుడు అమ్మవారు దేవమాత అనే పేరుతో ఉండేది. పారావారా తటే స్మృత, పశ్చిమ సముద్రం ద్వారకా దగ్గర ఓ పెద్ద తీరం ఉన్నది. అక్కడ ఇప్పటికి కూడా రుక్మిణీదేవి ఆలయం కనబడుతుంది. ఆ రుక్మిణి ఆలయం వెనకాతలో ఉన్నటువంటి అమ్మవారికి పారావార అని పేరన్నమాట. మహాలయే మహాభాగ పయోష్మ్యాం పింగళేశ్వరి సింహికా కృత శౌచేతు. ఇందులో ఈ సింహికాదేవి మాత్రం శ్రీలంక దగ్గర ఉంటుంది. శ్రీలంక దగ్గర అమ్మవారు శాంకరి అనే పేరుతుంది కదా, ఈ శాంకరీదేవికి కింద భాగంలో ఉన్న ప్రాంతంలో సింహిక అనే పేరుతో అమ్మ ఉన్నది. ఆ సింహికాదేవి మనకి సముద్రంలో కనపడదు, సముద్రంలోంచి కిందకు చూడొచ్చు. అక్కడ రావణాసురుడి విగ్రహం ఉంది చూసారా శ్రీలంకలో. ఆ విగ్రహం దగ్గర నిలబడి సముద్రంలోకి తొంగి చూస్తే ఛాయా రూపంలో సింహిక కనపడుతుందన్నమాట. ఈ శ్రీలంకకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏదో సమయంలో రాక్షసులు పరీక్షిస్తూనే ఉంటారు. లంకానగరమును సంపూర్ణముగా ఏ కష్టము లేకుండా చూసి తిరిగి రావడం కొంచెం కష్టం. అయినా ఉన్నంతలో బాగా రావాలంటే మాత్రం గురు కటాక్షం, అమ్మవారి కటాక్షం ఉండాలి. అక్కడ సింహిక అనే పేరుతో అమ్మ కనపడుతుంది. కార్తికాదేవిగా అమ్మవారు అతిశాంకరిలో ఉంది. ఉత్పలారణ్యం అని ఒక అరణ్యం మనకి భారతదేశంలోనే ఉన్నది. అక్కడ లోలాదేవి అనే పేరుతో ఉంటుంది. సుభద్ర సోణసంగమే, సోణసంగమం దగ్గర సుభద్రాదేవిగా ఉన్నది. భీమాదేవి హిమాద్రౌతు దేవదారు అనే పుష్టి జాలంధరే విశ్వముఖి తారా కిష్కింధ పర్వతే. కిష్కింధ పర్వతం అంటే మనకి హంపి విజయనగర క్షేత్రం దగ్గర ఉంది. అక్కడ అమ్మవారు తారా పర్వత పేరుతో ఉంటుంది. జాలంధర క్షేత్రంలో విశ్వముఖిగా ఉంటుంది. దేవదారు వనం అంటే దారుకావనం, ఇప్పుడు ద్వారకా అని పిలుస్తున్న చోట నాగేశ్వరుడి జ్యోతిర్లింగం ఉంది. ఆ నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గర ఉన్న అమ్మవారి పేరు పుష్టి. కాశ్మీర మండలంలో మేధ అంటే సరస్వతీదేవిగా పిలువబడుతోంది. ఇప్పుడు దాన్ని మిలిటరీ వాళ్ళు దాదాపు ఒక 3-4 ఏళ్లుగా మిలిటరీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని మనందరికీ దర్శనం ఇప్పిస్తున్నారు. మొన్ననే లాస్ట్ ఇయర్ వీళ్ళలో కొంతమందిని తీసుకెళ్లాను. ఇలా అనేక ప్రాంతాల్లో అమ్మ ఉన్నది. భీమాదేవి హిమాద్రిలో ఉన్నది, విశ్వేశ్వరి తుష్టిగా ఉన్నది, కపాలమోచనంలో శుద్ధి, చంద్రభాగా నదీ తీరంలో కళ, శంఖోద్ధారంలో ధర, పిండారక క్షేత్రంలో ధృతి, బదరీలో ఊర్వశి, వేణీ క్షేత్రంలో అమృతాదేవి, మన్మథ హేమకోటలో, కుశద్వీపంలో కుశోదకగా, గాయత్రి వేదవదనంలో ఉన్నది, శివసన్నిధిలో పార్వతీ పేరుతో ఉన్నది, అరుంధతి అనే పేరుతో వశిష్ఠుడి పక్కనుంటుంది. ఇలా అమ్మవారు 108 నామములతో ఈ చరాచర జగత్తులో ఉన్నది. ఈ నామములలో ఉన్నటువంటి అమ్మవార్లు కలియుగములో మూడొంతుల వరకు మానవులకి దర్శనమివ్వని ఇక్కడే చెప్పాడు. కలియుగంలో ఇవి మనకి దర్శనం ఇవ్వవు. ఇవ్వాలంటే మనం చాలా కష్టపడాలి. మానసికంగా చూడగలం కానీ భౌతికంగా చూడలేము. ఇంకా ఒక మాట చెప్పాడు ఇక్కడ.
ఈ శక్తిపీఠములు అమ్మవారి అవయవములు పడ్డ స్థలాలు కాబట్టి అక్కడ గుడి ఉండక్కర్లా, స్థలమునకు పెడితే చాలు. ఎందుకు ఈ మాట అంటున్నానో తెలుసా? ఈ మధ్యన వాడు ఎవడో అన్నట్ట, లంకలో అసలు శాంకరీయే లేదు, వెళ్ళడం వేస్ట్ అన్నట్ట. లంకలో శాంకరీదేవి అంటే అక్కడ ఏమన్నా రూపాలు ఉంటాయా? అమ్మ యొక్క అవయవంలో ఒక భాగం పడింది, పడింది కనుక అక్కడికి వెడితే చాలు, కనుక అక్కడ గుడి ఉండక్కర్లా, స్థలమే గొప్పది. స్థలమును చూస్తే చాలు. అక్కడ ఏ గుడి ఉంది, గోపురం ఉంది, ఇంకోటి ఉన్నది అనేది అనవసరం. కొన్ని ఉన్నాయండి సిద్ధక్షేత్రాలు. ఫలానా చోట వ్యాసుడు కూర్చుని పురాణం చెప్పాడు అని ఉంటుంది నైమిషారణ్యంలో. అక్కడ ఏముంటుంది? వ్యాసుడు కూర్చున్న స్థలమునకు పెడితే మనం అదృష్టవంతులు అవుతాం. అదే తీర్థయాత్ర అంటే. అంతేగాని అక్కడేదో పెద్ద గుడి కట్టేయాలి, వెళ్ళగానే విగ్రహం కనబడాలి, నీకు ఇన్ని లడ్డూలు నైవేద్యంగా కనబడాలి, పొద్దున్నే లేవగానే ప్రసాదాలు దొరుకుతాయండి, ప్రసాదాలు దొరుకుతాయండి. ఆ ప్రసాదం కాదు, శుభ్రంగా దైవీ ప్రసాదం పొందండి చాలు. కాబట్టి శక్తిపీఠములకు వెళ్ళేటప్పుడు అక్కడ గుడి ఉందా గోపురం ఉందా అక్కర్లేదు, అక్కడికి అడుగు పెట్టడమే యోగం. ఇవి సతీదేవి యొక్క అంగభూతములైన పీఠములు, ఇవి అత్యంత పవిత్రమైనవి. యస్మరేత్ శృణుయాద్యాపి నామాష్టశతముత్తమం సర్వ పాప వినిర్ముక్త దేవీలోకం పరం వ్రజేత్. తెలిసి కాని తెలియక కాని ఈ నామములు ఎవరైనా ఉచ్చరిస్తున్నప్పుడు శ్రద్ధతో వింటే వాడు సర్వపాపముల నుండి విముక్తి పొందుతాడు, అమ్మలోకమునకు వెళ్ళి తీరుతాడు. మళ్ళీ ఆ శ్లోకం ఇంకోసారి చదువుతున్నాను, మీకు అర్థమవుతుంది గనక. ఇది యహ ఎవడు స్మరేత్ స్మరిస్తాడో, ఈ శ్లోకాలు చదువుతాడో, శృణుయాత్ మీరేం చేశారు విన్నారు, ఈ నామాష్టశతముత్తమం ఈ 108 నామములు చదివినా విన్నా అటువంటి వాడు సర్వ పాప వినిర్ముక్త, అన్ని పాపముల నుంచి ఈ క్షణం వరకు మీరు చేసిన పాపములన్నీ పోతాయి, కొత్త పాపాలు బయటకు వెళ్ళాక మళ్ళీ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏమన్నాడు? దేవీలోకం పరం వ్రజేత్, అమ్మ యొక్క దివ్య సన్నిధానమునకు వెళ్ళి తీరుతాడు. ఇంత స్పష్టంగా చెప్పారు. ఆపై ఇంకోటి ఏంటో తెలుసా? ఏతేషు సర్వపీఠేషు గచ్చేత్ యాత్రా విధానత. యాత్రలు చేయడానికి ఒక విధానం ఉంది. ఆ విధానం గురువుల ద్వారా తెలుసుకుని ఈ శక్తి పీఠాల్లో ఏ పీఠానికైనా వెడితే అటువంటి వాడు భయంకరమైన ఎడారిలో చచ్చిపోయినా కాశీలో చచ్చిపోయిన పుణ్యం వస్తుందట. అందుకే ఇది వినిపిస్తున్నాను మీకు 1-2 సార్లు. అందరికీ కాశీకి వెళ్ళి చచ్చిపోవాలని కోరుకుంటే చచ్చిపోతాంటండి. నేను కాశీలో మరణిస్తా, కాశీలో మరణిస్తా అని పాపం ఒక ఆవిడ కాశీలో ఓ ఆశ్రమం కొనుక్కుని బోల్డు డబ్బులు పెట్టి ఓ రూము కొనుక్కుని అందులో ఉంది. మొన్న హైదరాబాద్ వచ్చి కాశీలో కాదు మూసీలో చచ్చిపోయింది.
కాబట్టి కాశీలో చచ్చిపోవాలనుకున్నా భగవంతుడు అనుగ్రహించకపోతే మూసీ దిక్కు. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా పోతున్నారు తప్ప కాశీలో పోవడం అంత తేలిక కాదు. ఎక్కడో మహాయోగ జాతకులు కొందరు ఉంటారు. ఇప్పుడు ఎందుకు చెబుతున్నారు గురువుగారు ఇదంతా అంటే, అమ్మవారి ఈ పీఠములను క్రమ పద్ధతిలో గురువుతో కలిసి, గురువు గారితో సంబంధం లేకుండా మేము పారాయణ పెట్టుకుని అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళామంటే అది ఏమీ ఫలితం ఇవ్వదని చెప్పాడు. యాత్రా విధానత అన్నాడు. గురువుతో కలిసి యాత్రా విధానము తెలుసుకుని ఆయా క్షేత్రములకు వెళితే అటువంటి వాడు శరీరం ఎడారిలో విడిచిపెట్టిన, భయంకర శ్మశానంలో విడిచిపెట్టిన, నీచ క్షేత్రంలో శరీరం విడిచిపెట్టిన కాశీలో మరణించిన పుణ్యం పొందుతాడు. ఈ క్షేత్ర విశేషాలు నీకు చెప్పాను నాయన. ఈ క్షేత్రములను తెలుసుకోవడానికి ఒక ఉపాసన ఉన్నది. దానికి మాయాబీజ పీఠ ఉపాసన అని పేరు. ఈ ఉపాసన శ్రద్ధతోటి గురువు దగ్గర స్వీకరిస్తే అటువంటి వాడి ఇల్లు మణిద్వీపం అవుతుందిట. కొంతమంది ఈ 18 పీఠాలకు కూడా ఇందాక చెప్పినట్టుగా గురువుతో వెళ్ళలేరు. అసలు కాశీలో మరణించడం పక్కన పెడదాం, 18 పీఠములకు గురువుల్ని వెంట పెట్టుకుని విధానంతో యాత్ర చేయటం కష్టం, అవి కూడా చేయలేం. అప్పుడేం చేయాలి? తాను నమ్మిన గురువు యొక్క పాదములు గట్టిగా పట్టుకుని ఈ ఉపాసనా రహస్యం రెండవ వాడికి చెప్పకుండా మాయా బీజముతో హృదయ నివాస యోగమని ఒకటి పుచ్చుకుంటే ఆ జపం చేసిన వాడి ఇల్లు ఆ క్షణం నుంచి మణిద్వీపం అవుతుంది. వాడికి అమ్మవారికి తేడా ఉండదు. ఆ ఉపాసన చేసేటటువంటి పురుషుడైతే భైరవుడు, స్త్రీ అయితే భైరవి అవుతారు. అటువంటి వాళ్ళు ఈ జన్మలోనే శాశ్వతంగా మణిద్వీపానికి వెడతారు. దీనికి కావలసిందల్లా అత్యంత శ్రద్ధ, అత్యంత భక్తి. అలాంటి వాళ్ళను అనుగ్రహిస్తారు. తర్వాత ఇంకో మాట చెప్పారు. ఇప్పుడు ఇందాక చెప్పిన నామములట ఎల్లప్పుడూ చేసుకోవచ్చు. శ్రాద్ధకాలే పఠేదేతన్ నామాష్టశతముత్తమం తృప్తాః తత్పితరః సర్వే ప్రయాంతి పరమాంగతిం. ఈ నామములు ఇంట్లో పిండ ప్రదానాలు చేసేటప్పుడు, శ్రాద్ధాలు పెట్టేటప్పుడు, తద్దినాలు పెట్టేటప్పుడు చదివితే ఈ 108 నామాలును పితృదేవతలు బ్రహ్మానంద భరితులై వంశాభివృద్ధి ఇస్తారు. వాడు నరకానికి పోడు. పితృదేవతల కార్యక్రమం బాగుండాలంటే ఈ నామాలు ఏం చేయాలన్నమాట? శ్రద్ధతో చదవాలి. ఇవి అత్యంత పవిత్రం అని 1-2 సార్లు చెప్పాడు.